ఇక్కడ ఇటు పెట్టేయండి.
Nine by three ఎవరు ఇక్కడ?
చేస్తా. రేపు ఏంటి ఉందా? ఎవరు దీని కాంట్రాక్ట్?
బాబు, నెక్స్ట్ పార్క్, నెక్స్ట్ పార్క్ ఇప్పుడే కాదు.
దీన్ని దీన్ని ఎవరు చేశారు కాంట్రాక్ట్? నువ్వా? ఉందా ఇండోర్?
అంటే సార్, పోల్స్ నెట్ సార్, ప్లస్ ఇవన్నీ కూడా ఇస్తున్నాం బ్యాడ్మింటన్ కానీ వాలీబాల్.
ఏ నెట్? మనం చేసుకోండి. అవి ఈ రోడ్డు కంటే హైట్ వచ్చేది చేయించుకోవాలి, మీ రెస్పాన్సిబిలిటీ.
హలో, ఏడు సచివాలయం
అది కాదు, సచివాలయాన్ని మార్చేసి దీంట్లో.
వస్తున్నాడు.
పెట్టేశారు పోయేదాకా ఇంతే సైజు చుట్టుపక్కల వాళ్ళు పిల్లల బర్త్డేస్ అవి చేసుకునే పార్క్లో జిమ్ కాదు, బర్త్డేస్కి చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవటానికి అక్కడ ట్రాక్ ఇచ్చింది కదా, అదంతా లింకులే. పిల్లలకి ఆడుకోవటానికి జిమ్ యాక్సెస్ లేక అది చేయట్లేదు. దీన్ని కమ్యూనిటీ హాల్ హెడ్ మాస్టర్ స్టాఫ్ అంటే తొమ్మిది రూములు. ఏ సైజులో ఉంది? ఎవరు చేస్తున్నారు కాంట్రాక్టర్? కాంట్రాక్టర్ ఎవరు? కాదు, చేయి ట్రాన్స్ఫర్ చేసి చేసి సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసి. గోపీనాథ్ రాలేదా? వెంకటేశ్వర్లు ఇక్కడ ఎమ్యూనిటీ సెక్రటరీ ఎవరు? ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు?
మేడం మేడం గారు, స్కూల్ మేడం రండి మేడం గారు.
ఇద్దరు ఉంటారు.
సార్ మేము ఇక్కడ ఇద్దరం స్టాఫ్ ఉన్నాం సార్. కరెంట్ బిల్లు మేమే కట్టుకుంటాం సార్.
ఏం జరుగుతుంది?
డెమాలిష్ చేస్తూ ఉంటే పాడైపోతుందని బోర్డు
ఏంటి ఇది కమిషన్ గారు యాక్చువల్గా?
కూడా ఆర్ఎస్ఎస్ సమ్మర్ క్యాంప్ అని మొన్న.
ఉపయోగపడితే I'm very happy. మంచి ఇంకా మంచి బిల్డింగ్ కూడా కట్టిస్తా. ఏమీ లేకుండా మీరు ఖాళీగా ఉండేది అయితే ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేసేసి ఇక్కడ దీన్ని వేరే పర్పస్కి వాడతాం. DO గారు, ఎంఈఓ గారు
సార్ ఎంఈఓ గారు.
ఏదమ్మా?
మధ్యలో తిరగబాకు.
అంటే కాదు, ఈ గ్రీన్ అది ఇదేంది ఇది?
ఇండోరా సార్? Badminton outdoor.
ఈరోజు నెల్లూరులో యాభై నాలుగు డివిజన్స్ ఉన్నాయి. అటు అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు. వీటిలో ఉండే పార్కులన్నీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పార్కులను డెవలప్ చేయడం జరిగింది జరిగింది. పార్క్ అంటే గతంలో కేవలం కొంత గ్రీనరీ డెవలప్ చేసి ఆ మిగతా ఏరియా కూర్చోవడానికి అక్కడక్కడ బెంచ్లు వేయటం అనే కాన్సెప్ట్ ఉండింది. ఎందుకంటే నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్కు నెల్లూరులో ఉండింది. అదే మన గాంధీ సెంటర్ దగ్గర ఉండే పార్క్, దాని పేరు స్వతంత్ర పార్క్.
స్వతంత్ర
ఒకే ఒక పార్క్. మేము చిన్నప్పుడు అరుణాథపురం నుంచి ఆడికి పోయేవాళ్ళం పార్క్లో ఆడుకోవటానికి, అదొక్క పార్కే. తర్వాత చిల్డ్రన్స్ పార్క్ వచ్చింది.
అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ పార్క్ ప్రతి లేఅవుట్లో, ప్రతి పెద్ద లేఅవుట్లో పార్క్ కొంత స్థలం వదలాలి. గ్రీన్ అండ్ బ్లూకి ఒక టెన్ పర్సెంట్ ఏరియా వదలాలి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఐడెంటిఫై చేయమని ఆ రోజు అధికారులు చెప్పటం, దాదాపు వంద పైన ఉన్నాయంటే అన్నింటినీ యాక్చువల్గా శాంక్షన్ ఇచ్చాం. దాదాపు మెజారిటీ చేశారు. ప్రతి దగ్గర జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టమన్నా. ఒక ఏజ్ పిల్లల దాకా ప్లే ఎక్విప్మెంట్తో ఆడుకుంటారు. ఒక ఏజ్ దాటిన వాళ్ళు పెద్దవాళ్ళు జిమ్ ఎక్విప్మెంట్ కావాలని కోరుకుంటారు. అలాంటిది open gym, open play equipment ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం నిర్విరామం వల్ల మెయింటెనెన్స్ కూడా లేకుండా అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. ఆ బేరింగ్స్ కూడా పోయినాయి. కనీసం బేరింగ్స్ మార్చుకోవాలంటే కొన్ని ఉపయోగపడాయి. కొన్ని దగ్గర తీగ చుట్టేశారు అవి కదలకుండా, అంటే వాడకుండా. అయితే మళ్ళీ నేను మంత్రి కాగానే రాష్ట్ర ఖజానా పరిస్థితి అందరికీ తెలిసిందే, ఖాళీ అయిపోయిన ఖజానా. అయితే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారమైన అనుభవంతో ఈరోజు ఆర్థిక వ్యవస్థను జాగ్రత్తగా ముందుకు తీసుకొస్తున్నారు. ఈ పద్యంలో నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని మళ్ళీ రెనోవేట్ చేయమని ఆదేశించాను. కొత్తగా ఏమైనా ఉంటే టేకప్ చేయమన్నాను, దాని మీద టేకప్ చేశారు. ఈరోజు ఉదయం యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్ గారితోనూ ప్రజాప్రతినిధులతో అధికారులతో యాక్చువల్గా ఇప్పటికి ఒక ఐదు పార్కులు విజిట్ చేశాను. ఇక్కడ మార్నింగ్ ఫైవ్కే రమ్మన్నాను, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి ప్ర మళ్ళా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఐదు గంటల నుంచే తిరుగుతాను నాకు చెప్పాను. ఇప్పటికే యాక్చువల్గా ఐదు పార్కులు విజిట్ చేస్తాను. ఐదు పార్కులు వర్క్ బాగా చేస్తున్నారు. వీళ్ళందరూ చెప్పడం కూడా first week ending, April first week అంటే రాబోయే ఏడవ తేదీ లోపల పూర్తి చేస్తా ఉన్నారు. ఆ విధంగా దాదాపు అన్ని పార్కులు యాక్చువల్గా చేశారు. వాటిలో లైట్లు కూడా వేయమన్నాను. వర్షాలు వస్తే రోడ్డు కంటే కొన్ని దగ్గర పార్కులు డౌన్లో ఉన్నాయి. వాటినన్నిటి కూడా వర్షం వచ్చినా ఇబ్బంది పడకుండా నీళ్లు నిలవకుండా ఉండేందుకు పార్క్ హైట్ని కూడా ఏ హైట్ పెట్టాలో ఆ హైట్ పెట్టమని అధికారులకు ఆదేశించాను. వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నారు. అంతేకాని సమ్మర్ వచ్చింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ఆరు ఏసీ బస్ షెల్టర్స్ పెట్టాం. అవి లాక్ చేసేసి షట్టర్లు వేశారు. ఇవాళ వాటన్నిటిని మళ్ళా రెనోవేట్ చేసేటట్టుగా వాటిలో ఏసీలన్నీ పీకేశారంట. ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించాం. చిన్నపిల్లలు వృద్ధులు ఉంటే ఎండాకాలం ఇబ్బంది పడకూడదని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేస్తే గత ఐదు సంవత్సరాలు అటు మూసేశారు, తాళాలు వేశారు.
వాటిని యాక్చువల్లీ యూటిలైజ్ చేస్తుంటే ప్రజలు ఉపయోగపడే ప్రజలకు ఉపయోగపడేది. అంటే మా బ్రాండ్ పడుతుందని, మాకు మంచి పేరు వస్తుందని దాంతో వాడు మూసేశారు. ఏదేమైనప్పటికీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి యాక్చువల్గా అవన్నీ కూడా ఇవాళ విజిట్ చేస్తున్నాను. ఈ విజిట్లోనే విజిట్ చేసి ఆ ఆరు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర పెద్ద ఘాటు కట్టాలని ఆ రోజు అక్కడున్న పూజారులు, ప్రజాప్రతినిధులు అడిగారు. ఆడ ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ ఓన్లీ ఫినిషింగ్ చేయాలి. దాన్ని గత ఐదు సంవత్సరాలు వదిలేశారు. దాన్ని కూడా ఒకసారి ఆ యొక్క కన్సర్న్ మంత్రి ఆనం రామనాయుడుతో కూడా మాట్లాడి యాక్చువల్గా దాన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఉండాలి అన్నీ టేకప్ చేసాం. ఇదే అనేది కాదు, వాటిలో మేము నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం, టెన్ పర్సెంట్ కొద్దిగా ఆగిపోయినాయి. For example underground drainage, drinking water, దీనికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పదకొండు వందల కోట్లు ఆ రోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్య నాయుడు గారు హడ్కోలో లోను ఏర్పాటు చేయటం, ముఖ్యమంత్రి గారు దానికి గ్యారంటీ ఇవ్వటం, స్టేటే కట్టేటట్టుగా తీసుకొచ్చాం. అయితే నూట అరవై ఐదు కోట్ల వరకు ఆగిపోతే దాన్ని వదిలేశారు. అయితే మళ్ళీ ఆ నూట అరవై ఐదు కోట్లు మేము ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. అది కూడా బహుశా నెక్స్ట్ మంత్లో శాంక్షన్ చేస్తుంది. రాగానే under ground drainage, drinking water రెండు ప్రాజెక్టులని టేకప్ చేసి పూర్తి చేస్తాం. ఈ నేపథ్యంలోనే నెల్లూరులో ఉన్న మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, లేదా పంచాయ మన పంచాయతీ స్కూల్స్ అంటారు అవి. అంటే గతంలో ఇది మున్సిపల్ ఏరియా అయినా ఇప్పుడు గతంలో యాక్చువల్గా పంచాయతీలో ఉన్నప్పుడు పెట్టిన స్కూల్స్ కొన్ని ఉన్నాయి. ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా ప్లే ఎక్విప్మెంట్ పెట్టమని యాక్చువల్గా ఆదేశించాను. దాని మీద కూడా వర్క్ జరుగుతుంది. ఇవాళ అవి కూడా యాక్చువల్గా విజిట్ చేస్తున్నాను. ఈ విధంగా గతంలో ఏదైతే టెన్ పర్సెంట్ నెల్లూరులో మళ్ళీ మిగిలిన అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.